యాత్ర ఎంత ప్రత్యేకమైందో. పూరి తర్వాత రెండవ అతిపెద్ద స్థానంలో రథయాత్ర జరుపుకునే ప్రదేశం ఎక్కడ ఉందో తెలుసా? అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇది వచ్చేసి పర్లాకిమిడి జగన్నాథ ఆలయము, గజపతి జిల్లాలో అయితే ఉంది. ఇది ఒక ముఖ్యమైన పుణ్యక్షేత్రం. ఈ ఆలయం 19వ శతాబ్దంలో నిర్మించబడింది మరియు ఇది పర్లాకిమిడి రాజులతో నిర్మించబడిన అనేక దేవాలయాల్లో ఒకటి. ఈ ఆలయం పర్లాకిమిడి రాయల్ ప్యాలెస్ దగ్గర ఉంది. జగన్నాథ రథయాత్ర గురించి తెలుసుకునే ముందు రాజుల వారి గురించి, ఇది ఎలా ఉద్భవించింది, వారి చరిత్ర, ప్యాలెస్ గురించి మనం తెలుసుకోవాలి. 19వ శతాబ్దంలో పర్లాకిమిడి జమీందారీ పాలకులు అనేక ఆలయాలను నిర్మించారు. వీటిలో జగన్నాథ ఆలయం ఒకటి. ఆలయ నిర్మాణంలో చుట్టుపక్కల ఉన్న జమీందారీ మాల్యాల నుండి కొమ్ములు ఉపయోగించబడ్డాయి. ఈ ఆలయం పర్లాకిమిడి రాయల్ ప్యాలెస్ సమీపంలో ఉంది మరియు ఇది పట్టణంలో ఒక ముఖ్యమైన పర్యాటక ప్రదేశం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి రాయల్ ప్యాలెస్. అవుట్ సైడ్ నుంచి మనకు చూస్తే మనకి ఈ విధంగా కనిపిస్తుంది. ఇది చాలా ప్రత్యేకమైనది. పర్లాకిమిడికి ఇది ఒక ప్రత్యేకమైన ప్యాలెస్. ఇక్కడ చూడడానికి చాలా మంది అయితే సందర్శిస్తారు. దీని ఎదురుగానే మనకి జగన్నాథ ఆలయం ఉన్నది. దీని హిస్టరీ ఏంటో మనం ఈరోజు వీడియోలో చూద్దాం. పర్లాకిమిడి పట్టణం ఒడిస్సా యొక్క సాంస్కృతిక కేంద్రాల్లో ఒకటి మరియు అనేక మంది ప్రసిద్ధ వ్యక్తుల జన్మస్థలం కూడా. జగన్నాథ రథయాత్రలో పర్లాకిమిడి రాజులు పాల్గొనడం ఒక విశేషం. పర్లాకిమిడిలో రథయాత్ర ఒక పవిత్రమైన ఆచారంగా భావిస్తారు. ఈ యాత్ర ద్వారా భక్తులు తమ భక్తిని చాటుకుంటారు. రథయాత్ర సందర్భంగా పర్లాకిమిడి పట్టణం మొత్తం ఆధ్యాత్మిక వాతావరణంలో అయితే నిండిపోతుంది. పర్లాకిమిడిలో రథయాత్ర పూరిలో జరిగే రథయాత్ర వల్లనే ముఖ్యమైనది. ఇక్కడ కూడా వేలాది మంది భక్తులు పాల్గొంటారు. జగన్నాథుడి ఆలయం ఇక్కడ ఉంది. ఇక్కడ నుండి రథయాత్ర ప్రారంభమవుతుంది. జగన్నాథుడు, బలభద్రుడు మరియు సుభద్ర విగ్రహాల కోసం ప్రత్యేకంగా రథాలను తయారు చేస్తారు. రథయాత్రకు సంబంధించి అనేక సాంప్రదాయ ఆచారాలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనది రథాలను భక్తులు లాగడం. జగన్నాథ రథయాత్ర అనేది హిందూ మతంలో ఒక ముఖ్యమైన పండుగ. ఇది ఆషాఢ మాసంలో శుక్లపక్షం రెండవ రోజున ప్రారంభమవుతుంది. ఈ యాత్రలో జగన్నాథుడు, అతని సోదరుడు బలభద్రుడు మరియు సోదరు సుభద్ర విగ్రహాలను పెద్ద రథాలపై ఊరేగిస్తారు. ఈ రథాలను భక్తులు లాగుతారు. పర్లాకిమిడిలో కూడా జగన్నాథ రథయాత్రను ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. రథయాత్ర గురించి తెలుసుకునే ముందు రథయాత్ర పర్లాకిమిడిలో జరగడానికి, అత్యంత వైభవంగా జరగడానికి ముఖ్య కారకులైన మహారాజుల గురించి అయితే మనం తెలుసుకోవాలి. పర్లాకిమిడి మహారాజు కృష్ణచంద్ర గజపతి నారాయణ దేవ్ ఒడిస్సాను 7 శతాబ్దాలకు పైగా పరిపాలించిన తూర్పు గంగా రాజవంశ గజపతి రాజుల చారిత్రాత్మక రాజవంశానికి ప్రత్యక్ష వారసుడు. ఈ రాజుల పాలనలో రాజవంశం యొక్క సరిహద్దులు ఉత్తరాన గంగా నది నుండి దక్షిణాన నెల్లూరు జిల్లా ఉదయగిరి వరకు విస్తరించబడ్డాయి. 15వ శతాబ్దం చివరి భాగంలో గజపతి చక్రవర్తి గజపతి కపిలేంద్ర దేవ్ కుమారుల్లో ఒకరైన కులాహామి పర్లాకిమిడిలో అనే ఒక ప్రాంతానికి వచ్చి పర్లాకిమిడి రాజకుటుంబాన్ని అయితే స్థాపించారు.
పర్లాకిమిడి ఎస్టేట్ రాజా సాహెబ్ మహారాజా శ్రీ కృష్ణచంద్ర గజపతి నారాయణ దేవ్ పేరు మీదుగా గజపతి జిల్లాకు పేరు పెట్టారు. గజపతి జిల్లా పర్లాకిమిడిలో రథయాత్ర సందర్భంగా ఘోషయాత్ర తరువాత జగన్నాథ, బలభద్ర, సుభద్రలను రథాలపైకి తీసుకెళ్తారు. అనంతరం గజపతి వంశీయురాలు కళ్యాణీదేవి గజపతి మేళతాళాలతో రాజమందిరం నుంచి విచ్చేసి జగన్నాథుని రథంపై శాస్త్రోక్తంగా పూజలు చేసి బంగారు చీపురుతో ఊడ్చి శుభ్రం చేస్తారు. దీనిని చెరాపహార అంటారు. స్థానిక కళాకారులు రథాల ముందు ఒడిస్సీ నృత్యాలతో ప్రజలను అలరిస్తారు. 3 రథాలను గుండీచా మందిరం వైపు పట్టుకొని వెళ్తారు. రథయాత్రలో పాల్గొనడం ద్వారా భక్తులు తమ పాపాల నుండి విముక్తి పొందుతారని, సకల సౌభాగ్యాలు సిద్ధిస్తాయని నమ్ముతారు. రథయాత్రకు ముందు ఆలయంలో ప్రత్యేక పూజలు, కార్యక్రమాలు నిర్వహిస్తారు. రథాలను కొత్త కలపతో తయారు చేస్తారు. రథయాత్రలో జగన్నాథుడు, బలభద్ర, సుభద్ర విగ్రహాలను వివిధ రకాల అలంకరణలతో అలంకరించి ఊరేగింపుగా తీసుకువెళ్తారు. రథయాత్ర పూర్తయిన తర్వాత విగ్రహాలను గుండీచా మందిరంలో ఉంచుతారు. తిరిగి కొన్ని రోజుల తర్వాత విగ్రహాలను జగన్నాథ మందిరానికి తీసుకుని వెళ్తారు. పర్లాకిమిడి జగన్నాథ స్వామి రథయాత్ర ప్రజల జీవితాల్లో సంతోషాన్ని, ఐక్యతను నింపే ఒక గొప్ప పండుగ. ఈ యాత్రలో భక్తులు రథాన్ని లాగడం, దేవుళ్ళను దర్శించుకోవడం ద్వారా పుణ్యం పొందుతారని నమ్ముతారు. పర్లాకిమిడిలో జరిగే రథయాత్ర ఒడిశా రాష్ట్రంలోనే కాకుండా దేశవ్యాప్తంగా ప్రసిద్ధి చెందింది. ఈ పండుగ భక్తి, సంప్రదాయం, ఐక్యతలకు ప్రతీక. రథయాత్ర సందర్భంగా ఊరిలో పండుగ వాతావరణం నెలకొంటుంది. రథయాత్రలో పాల్గొనడం ద్వారా భక్తులు తమ తమ పాపాల నుండి విముక్తి పొందుతారని భావిస్తారు. ఈ ప్రపంచంలోనే అతి పురాతనమైన రథయాత్ర పూరి జగన్నాథుని రథయాత్ర. ఇది ఎన్ని వేల సంవత్సరాలకు ముందు మొదలైందో కూడా తెలియదు. అందుకే బ్రహ్మ పురాణం, పద్మ పురాణం, స్కంద పురాణం లాంటి పురాణాల్లో సైతం ఈ రథయాత్ర గురించి కనిపిస్తుంది. ప్రపంచంలో ఏ గుడిలో అయినా ఉత్సవ విగ్రహాలను మాత్రమే ఊరేగింపుకు వాడుతారు. కానీ పూరిలో అలా కాదు. సాక్షాత్తు గర్భగుడిలో ఉండే దేవుళ్ళే గుడి బయట వస్తారు. ఆ సమయంలో వాళ్ళని ఏ మతం వాళ్ళైనా చూడవచ్చు. జగన్నాథుని రథయాత్ర కోసం ప్రతిసారి కొత్త రథాలను తయారు చేస్తారు. వీటి తయారీని అక్షయ తృతీయ రోజున మొదలు పెడతారు. జగన్నాథుడి కోసం చేసే రథాన్ని గరుడ ధ్వజమని, బలభద్రుని కోసం తయారు చేసే రథాన్ని తాళధ్వజమని, సుభద్ర కోసం తయారు చేసే రథాన్ని దేవదాలన అని పిలుస్తారు. ఈ రథాలని తయారు చేసేందుకు కొన్ని లెక్కలు ఉంటాయి. ఏ రథం ఎన్ని అడుగులు ఉండాలి, దానికి ఎన్ని చక్రాలు ఉండాలి, ఆ చక్రాలు ఎంత ఎత్తు ఉండాలనేది లెక్కల్ని తూచా తప్పకుండా పాటించాలి. రథాన్ని తయారు చేసేందుకు ఎన్ని చెక్క ముక్కలు వాడాలో కూడా లెక్క ఉంటుంది. ఈ లోకంలో ఎంతో మంది రాజులు ఉండవచ్చు, కానీ పూరికి నాయకుడు మాత్రం జగన్నాథుడే. అందుకే గుర్తుగా పూరి రాజు జగన్నాథుని రథయాత్ర మొదలయ్యే ముందు ఆ రథం ముందర బంగారు చీపురుతో ఊడుస్తారు. అలాగే పర్లాకిమిడిలో కూడా మహారాజుల వారు అనంతరము గజపతి వంశీయుల వారసురాలైన కళ్యాణి గజపతి గారు జగన్నాథుని రథయాత్ర మొదలయ్యే ముందు ఆ రథం ముందర బంగారు చీపురుతో ఊడుస్తారు. మామూలు రథయాత్రలు ఊరంతా తిరిగి చివరికి గుడికే చేరుకుంటాయి. కానీ జగన్నాథ రథయాత్ర అలా కాదు. జగన్నాథుడికి గుండీచా అనే పిన్నిగారు ఉన్నారు. ఆవిడంటే గుడిపూరి ఆలయానికి ఓ 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. జగన్నాథుడు ఓ 9 రోజుల పాటు ఆలయంలో ఉంటాడు. తిరిగి ఆషాఢ మాసంలోని 10వ రోజున పూరి గుడికి చేరుకుంటారు. మన దగ్గర రాముల వారి కళ్యాణం రోజు తప్పకుండా వర్షం పడుతుందనే నమ్మకం ఉంది. అలాగే జగన్నాథ రథయాత్రలో కూడా ప్రతిసారి వర్షం పడడం విశేషం. జగన్నాథుడికి తన గుడిని వదిలి వెళ్ళడం ఇష్టం ఉండదేమో, అందుకే ఎవరు ఎంత ప్రయత్నించినా కూడా రథం కదలదు. కొన్ని గంటల పాటు కొన్ని వేల మంది కలిసి లాగితే కానీ రథం కదలడం మొదలవదు. జగన్నాథుడు గుండీచా ఆలయం నుంచి తిరిగొచ్చే యాత్రని బహుద యాత్ర అంటారు. ఆ యాత్రలో భాగంగా రథాలన్నీ మౌసీమా అనే గుడి దగ్గరికి ఆగి అక్కడ తమకిష్టమైన ఓ ప్రసాదాన్ని స్వీకరించి బయలుదేరుతాయి. జగన్నాథుడు తన గుడికి తిరిగి వచ్చిన తర్వాత సునావేశ అనే ఉత్సవం జరుగుతుంది. అంటే దేవుడి విగ్రహాలను బంగారు ఆభరణాలతో ముంచెత్తుతారనమాట. దీనికోసం దాదాపు 208 కిలోల బరువున్న నగలను ఉపయోగిస్తారు. ఇక్కడ మీరు రథాలను చూస్తున్నారు కదా, సుమారు ఒక నెల ముందు నుంచి, అంటే పూరిలో జగన్నాథ రథయాత్సవం మొదలవుతుంది అనగానే పర్లాకిమిడిలోని ఒక నెల రోజుల ముందుగా ఆ రోడ్స్ అన్ని బ్లాక్ చేసేస్తారు. మనం బ్యాక్ సైడ్ నుంచి వచ్చిన తర్వాత మనకి ఈ ప్యాలెస్ ఉంది కదా, రాజుగారి ప్యాలెస్, ప్యాలెస్ ఎదురుగా అయితే మనకి జగన్నాథ స్వామి ఆలయం అయితే మనకి కనిపిస్తుంది. ఈ జగన్నాథ స్వామి ఆలయం పక్కనే మనకి రథాలు తయారు చేస్తున్నారు కదా ప్యాలెస్ కి ఎదురుగా. ఇక్కడ నుంచే రథం అనేది మహారాణి వారు బయటకు వచ్చేసి బంగారు చీపురుతో తుడిచిన తర్వాత మనకి రథయాత్ర అనేది మొదలవుతుంది. ఇది రెండవ అతిపెద్ద రథయాత్ర. పూరి తర్వాత ఒడిశాలో అతి పెద్ద రథయాత్రగా పర్లాకిమిడి రథయాత్ర ప్రసిద్ధి చెందింది. ఇది శ్రీ జగన్నాథుడికి అంకితం చేయబడిన ఉత్సవం. భక్తులు జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రలతో కూడిన రథాలను ఊరేగింపుగా తీసుకువెళ్తారు. గుండీచా యాత్ర, రథయాత్ర గుండీచా యాత్ర అని కూడా అంటారు. ఈ యాత్రలో భాగంగా రథాలను గుండీచా ఆలయం వరకు ఊరేగింపుగా వెళ్తాయి. బహుద యాత్ర, రథయాత్ర తర్వాత 9 రోజుల పాటు బహుద యాత్ర జరుగుతుంది. ఈ యాత్రలో జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్రులతో కలిసి మళ్ళీ శ్రీమందిరానికి తిరిగి వస్తారు. ఇలా పర్లాకిమిడిలో ఎక్కడ చూసినా కూడా మనకి రథయాత్ర, జగన్నాథ స్వామి ఆలయాలే మనకి ఎక్కువగా కనిపిస్తాయి. మీరు ఎక్కడ చూసినా కూడా ఎక్కువగా జగన్నాథ స్వామి ఆలయాలు కనిపిస్తాయి. వీడియో గనక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై జగన్నాథ. మణిమ అని ఎందుకు పిలుస్తారంటే, మనం దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకునేటప్పుడు రెండు చేతులు ఒక దగ్గరికి పెట్టి మనం దండం పెట్టుకుంటాము. అయితే ఇక్కడ ప్రత్యేకంగా జగన్నాథ రథయోత్సవాల్లోని మణిమ అంటే రెండు చేతుల్ని దేవుడికి ఎదురుగా.